ఇక్కడ చూడండి, మనమైతే టమాటా చెట్టులో గోటు విడుస్తున్నాము. చూడండి, నీట్గా తెగిపోతుంది గడ్డి ఏమైనా ఉంటే. ఒకసారి రెండు మూడు నిమిషాల్లో అయిపోతుంది. ఇట్లా ఒక ఎకరా వచ్చేసి గంట ఒకటిన్నర గంట అట్లా అయిపోతుంది. దీనివల్ల మనకి యూజ్ ఏంటంటే జనాలు పెట్టి తొగిచ్చి డబ్బులు ఖర్చు అయితే తగ్గుతుంది. మందులు కొట్టి గడ్డి చంపనవసరం లేదు. చూడండి, నీట్గా తెగిపోతుంది గడ్డి ఏమైనా ఉంటే. ఇట్లా నీళ్లు పారగట్టే భూమే కాకుండా డ్రిప్లు వేసినా కూడా పక్కన గడ్డలు ఉంటాయి కదా, దానికి కూడా ఇది యూజ్ అవుతుంది ఇలాంటిది ఒకటి చేపించుకుంటే. చూడండి, ఈ వీడియో మీకు యూజ్ అనేటైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ చేస్తుంటాను.